హరే కృష్ణ.
హరే కృష్ణ.
గట్టిగా చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అమ్మ, ఈ పుస్తకం రాముడి వారి గురించి, అయోధ్య ఆ పోరాటం గురించి అద్భుతంగా వివరించిన పుస్తకం. ఇది మీరు నా వీడియోలో చూశారు. చాలా చాలా సార్లు ఇచ్చాం, కొన్ని లక్షలు ఇచ్చాం. ఏకాదశి పేపర్ అమ్మ, ప్రతి ఏకాదశికి ఇది పాటించండి అమ్మ. పిల్లలు ఏం పేర్లు?
చరణశ్రీ.
అమ్మ.
చరణ్యశ్రీ.
చరణ్యశ్రీ.
సిహెచ్ఏ చరణ శ్రీ.
CHRANYA Charanya.
Charanya. Charanya అంటే శరణ్య అంటే లెవెల్ అయిపోయింది.
ట్విన్స్.
అర్థమైంది నాకు, అర్థమైంది, అర్థమైంది. ఏం చదువుతున్నారు?
Third class.
You're in third. అయితే నీకు ఒకటి ఇవ్వాలి నేను. Just wait. ఇప్పుడు నేను 1 2 3 అనగానే చదివేది. ఇక్కడ ఏముంది? పుచ్చుకో, పుచ్చుకోవాలి తల్లు. 1 2 3 మధ్యలో రండి.
హరే కృష్ణ
హరే కృష్ణ కృష్ణ
ఏ తప్పు పోయింది.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
So you're in third. I like curd. If you chant this word, you fly like a bird. అర్థమైందా? రోజు జపం చేయాలి. మీ బంగారు తల్లు కదా. ఇప్పుడు ఇంకో 2 సార్లు చెప్పండి, నేను ఇంకో గిఫ్ట్ ఇచ్చేస్తాను. చెప్పేది 1 2 3.
Krishna Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
నువ్వు దానికి ఇది నీకు ఎవరికాళ్ళు వేసేసుకోకూడదు. ఒకరికొకరు అది ప్రేమ అంటే.
హరే రామ హరే కృష్ణ.
మళ్ళీ కరెక్ట్గా చెప్పాలి, 3 సార్లు చెప్పాలి. ఇప్పుడు 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఇంకా 3 సార్లు అవ్వలేదు. ఇప్పుడు 4 టైమ్స్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
చూడకుండా మా పిల్లలు చెప్తారు. 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అమ్మయ్య.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అవ్వలేదు ఇంకా. అయిపోయినాయి ఫోటో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు ఏం చేయాలి దీన్ని? మీరు చెప్పకండి, ఏం చేయాలి ఇప్పుడు? ఎవరికైనా కట్టేసుకుంటారా? నీకు నువ్వు గుడ్. అమ్మ, మీరు స్నేహితులా బంధువులా?
బంధువులు, అక్క చెల్లెలు.
వదిలు. ఓహో, ఇక్కడ అక్క చెల్లెలు.
జై శ్రీకృష్ణ.
ఒకరు పెట్టుకోండి. అక్క చెల్లెలు, అక్క చెల్లెలు, అది లెక్క.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అది అలా చెప్తూ పెట్టుకోవాలి. మరీ గట్టి కట్టకూడదు.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
నేను ఇది నాన్నకి ఇచ్చేయి. ఇది నాన్నకి. వాళ్ళ అమ్మ, పడిపోయి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అక్క తీసుకోండి ఒకసారి. అక్క తీసుకోండి.
అమ్మ.
స్వామి ఇంకొక
స్వామి, మా పాప ఇంకో పాప.
ఇస్తాను బలేదాన్ని. ఇది నువ్వు ఆవిడకి నువ్వు ఆవిడకి అమ్మా ఒకరికొకరు మెల్ల.
జై శ్రీకృష్ణ.
ఈ పిల్లలకి హెల్ప్ చేయండి అమ్మా, పాపం సరి కట్టుకోలే అమ్మ. ఇది మీ వారి కోటి, అది మీ వారి కోటి. అయిపోయిందా? మీ వారికి ఇచ్చేసాను. రైట్. ఇప్పుడు ఏంటి, ఇది ఇవ్వాలి కదా. ఇప్పుడు మా పిల్లలు చూడకుండా హరే కృష్ణ చెప్తేనే ఇస్తాను.
హరే చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అని వచ్చినట్టేనా? వచ్చినా?
మా ఫ్రెండ్కి ఒకటి ఇవ్వండి స్వామి.
ఒకటి కాబట్టి నాలుగు. మన కరువు ఏంటి? తెలుగులో నాకు నచ్చని ఒకే ఒక్క పదం కరువు కక్కుర్తి. అమ్మ ఇప్పుడు ఈ పిల్ల ఎవరైనా నాకు ఆన్సర్ చెప్తే క్వశ్చన్కి ఇది గిఫ్ట్, లేకపోతే లోపలికి షిఫ్ట్, తర్వాత మేము వెళ్ళిపోతాం ఇన్ లిఫ్ట్. తొందరగా చెప్పాలి, నేను హోమం చేయాలి, మరి వెళ్ళిపోవాలి. చెప్పాలి. క్వశ్చన్ అడుగుతున్నాను. రాముడు తమ్ముళ్ళు నలుగురు, అవునా కదా? అవునా? పెద్దమ్మ కాదంది. ఎలా అవును, ఎలా కాదు? సరే, రాముడు తమ్ముళ్ళు ఎంతమంది?
లక్ష్మణుడు.
మరి మిగిలిన ఇద్దరు? రాముడి తమ్ముళ్ళు ముగ్గురు. పేర్లు ఒక ఆయన తెలుసు కదా, ఒక ఆయన లక్ష్మణుడు ఫేమస్.
లక్ష్మణుడు.
ఇంకా ఇద్దరు?
కృష్ణుడు.
అయ్య బాబు, కృష్ణుడా? రాముడు తమ్ముడు కృష్ణుడా? బలరాముడు తమ్ముడు కృష్ణుడు.
బలరాముడు.
సరే, రాముడు తమ్ముళ్ళు ఇంకో ఇద్దరు పేర్లు ఏంటి?
భరతుడు,
భరతుడు, శత్రుఘ్నుడు. ఓకేనా? సరే, మీరు చెప్పొద్దు. రాముడి చేతుల్లో ఒక వెపన్ ఉంటుంది, ఆ వెపన్ పేరేంటి? Very good. ఏ పేరు? శరణ్య.
శరణ్యశ్రీ.
శరణ్య.
జై శ్రీకృష్ణ.
సో నీకున్నది కృష్ణుడి మీద లవ్వు, అందుకే నీకు వచ్చింది కవ్వు.
జై శ్రీకృష్ణ. కవ్వు.
ఇది తెలియకపోతే కొవ్వు, మీకు వద్దు నవ్వు. దేవుడికి పెట్టాలి పువ్వులు. ఏమిరా పువ్వులు రాలేదు? మీరు పూలు కదా వాళ్ళు చెప్పాను, నేను చెప్పాను. నాన్న ఒక్క శ్లోకం చెప్పాక మీరు కట్టేయండి, హోమానికి వెళ్దాం. ఆపదామపహర్తారం
ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. 1 2 3 అనగానే 3 సార్లు హరే కృష్ణ చెప్పాలి. 1 2 3.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
అయిపోయిందా 3 సార్లు? 3 సార్లు అయిపోయిందా?
అయిపోయింది స్వామి.
ఇప్పుడు ఇంకో 2 గిఫ్ట్లు. షిఫ్ట్ అయ్యే లోపల గిఫ్ట్ వచ్చాయి, లేకపోతే రిఫ్ట్. ఇది హోమం దగ్గర ఇస్తాను, పుచ్చుకోండి, మర్చిపోకండి, నాకు ఇవ్వండి మళ్ళీ.
ఓకే.
దాని తల్లి. అమ్ము నీకు ఎక్కువైపోయింది. ఎక్కడివి?
ఇస్తా.
కాణిపాకం. ఓకే, సరే సరే. అయితే ఇప్పుడు నేను ఇవ్వబోయేది చాలా ఇంపార్టెంట్.
నాకు లేదు, అవి ఇవ్వండి స్వామి.
ఇస్తానమ్మా మరి తల్లి వేసుకో.
అదిగోండి.
ఇది మాత్రం చాలా ముఖ్యమైన గిఫ్ట్ వీటన్నిటికంటే. ఇది ఏమిటంటే దీని పేరు నక్షత్రమాల. దీని పేరు నక్షత్రమాల. దీంతో జపం చేయాలి. మనం పైన వెళ్ళాక చేద్దాం, పుచ్చుకోండి. ఎలా చేయాలో చెప్తాను. రైట్, అమ్మ వాళ్ళకు కూడా ఇస్తామని నేను. ఇది పెద్దవాళ్ళకి 108.
మా అత్తమ్మ చేస్తారు గురూజీ.
అవునా?
జపం చేస్తారు.
పుణ్యాత్ములు.
జై శ్రీకృష్ణ.
పుణ్యాత్ములు. రైట్.
అందుకే మాకు మీ దర్శనం కలిగిందేమో శ్రీకృష్ణ.
కృష్ణుడు అలా కలుగుతాడు. నువ్వు కుంకుమ పెట్టమ్మా. శ్రీకృష్ణ కృపా ప్రాప్తస్తు, భక్తి జ్ఞాన వారికి ప్రాప్తస్తు. ఇప్పుడు 5 సార్లు హరే కృష్ణ చెప్పాలి. ఇంకో గిఫ్ట్ తెచ్చేసి మనం షిఫ్ట్ అయిపోయాం. 1 2 3.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Achyutam Keshavam చెప్పండి.
వచ్చా మీకు? అయ్యో.
అచ్యుతం కేశవం కృష్ణ
దామోదరం
రామనారాయణం జానకీ
వల్లభం.
అచ్యుతం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం.
కేశవం
कौन कहते हैं भगवान आते नहीं, भक्त मेरा के जैसे बुलाते नहीं। అచ్యుతం కేశవం కృష్ణ దామోదరం రామనారాయణం జానకీ వల్లభం రామనారాయణం జానకీ వల్లభం.
గోవిందా.
గోవింద.
నాన్న మీరు మరి మా గిఫ్ట్లు మీరు ఇస్తే, మీ గిఫ్ట్లు మీరు ఇచ్చేస్తే మనం ఇక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయి హోమం చేయాలి.
ఓకే గురూజీ.
ఇవన్నీ మీ గిఫ్ట్లు వేసేసుకోండి.
వేసుకోండి బాబా.
అమ్మ తీసుకో, తెస్తాను.
రాండి, షాల్ కప్పండి ఫస్ట్. ఫ్రూట్స్ ఇద్దాం.
పిల్లలకి ఇవ్వండి.
ఒక ప్లేట్ ఇస్తారా?
ప్లేట్ తెరు.
ఉండు, దీని వద్దు, పర్లేదు, పెట్టేసుకో.
అమ్మ పిల్లలకి ఇవ్వండి.
దమ్మా.
అమ్మ ఎవరి పిల్లలు?
ఫస్ట్ గురూజీ వేయండి, వాళ్ళు పెట్టుకుంటారు.
అమ్ములు.
గురూజీకి వేయండి. ఇట్లా అట్లా వెనక నుంచి ఇట్లా రా.
ఉండండి, ఉండండి. వెనక్కి రా.
ఇదే మరి ఎక్కడ వంగాలో తెలియడం అంటే వీళ్ళ కోసం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే Hare.
మరి photo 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 photo.
Hare Rama Hare Rama Rama రామ హరే హరే.
అమ్మా. ఎంత పెద్ద గిఫ్ట్.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఫోటో కూడా. గోవిందా.
గోవింద.
అమ్మయ్యా. అమ్మ పండు దేవుడికి పెడదాం. అక్కడ పెట్టి అది పెట్టాను, పర్లేదు. ఇవన్నీ దేవుడివే, దేవుడికి నైవేద్యం పెట్టాల్సింది.
బాబు మాకు ఫోటో తీయ. ఉండు, ఉండు.
రెడ్డి ఆపేసి ఇంకో హోమానికి వెళ్ళాలి రాను.